హాయ్ ఫ్రెండ్స్, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన ఒక మ్యాచ్, ఆరు సంవత్సరాల క్రితం జరిగిన ఇంకొక మ్యాచ్. ఈ రెండు మ్యాచెస్లోనూ భారత జట్టు న్యూజిలాండ్ చేతుల్లో అత్యంత కీలకమైన మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఆ రెండు మ్యాచ్లకు ప్రతీకారం ఈ ఆదివారం దుబాయ్ వేదికగా జరిగే I C C twenty twenty five championship ఫైనల్స్లో భారత జట్టు తీర్చుకోబోతోందా లేదా? డెఫినెట్గా ఈ విషయాన్ని మనలో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా cricket అభిమానులు చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్కసారి మనం ఇయర్ టూ థౌజండ్లో జరిగిన మ్యాచ్ గురించి, ట్వంటీ నైన్టీన్లో జరిగిన మ్యాచ్ గురించి కాస్త విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. టూ థౌజండ్లో ఏం జరిగింది? సేమ్ ఇలాగే భారత జట్టు, న్యూజిలాండ్ జట్టు రెండు ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీలో ఫైనల్స్ దాకా వెళ్ళాయి. అక్కడే అసలు మజా వచ్చింది. ఫైనల్స్లో భారత జట్టు మొదట బ్యాటింగ్కి దిగింది. సౌరవ్ గంగూలీ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. అప్పట్లో గంగూలీ, టెండూల్కర్ ఇద్దరు ఓపెనర్స్గా దిగేవాళ్లు. సౌరవ్ గంగూలీ సెంచరీ బాదాడు. మరోపక్క సచిన్ టెండూల్కర్ తనదైన స్క్వేర్ కట్స్తో, కవర్ డ్రైవ్స్తో అలరిస్తూ పది ఫోర్లు ఒక సిక్స్ కొట్టి సిక్స్టీ నైన్ రన్స్ కొట్టాడు. అంటే మొట్టమొదటి వికెట్ సచిన్ టెండూల్కర్ రూపంలో రన్అట్గా వెనుదిరగాల్సి వచ్చింది. వన్ ఫార్టీ వన్ రన్స్ కొట్టారు. అంటే ఆ భాగస్వామ్యాన్ని నిర్మించారు గంగూలీ అండ్ టెండూల్కర్. ఆ తర్వాత వన్ డౌన్లో వచ్చిన రాహుల్ ద్రావిడ్, ఆయన కూడా రన్అట్ అయ్యాడు. ఇరవై రెండు పరుగులు చేసినప్పటికీ సౌరవ్ గంగూలీతో కలిసి ఒక అరవై రన్స్ పార్ట్నర్షిప్ని బిల్డ్ చేయగలిగాడు. ఆ తర్వాత అసలు వ్యవహారం మనం మాట్లాడుకోవాలి. మిడిల్ ఆర్డర్ పూర్తిగా ఆ రోజు విఫలమైన పరిస్థితి. ఆనాటి మిడిల్ ఆర్డర్లో యువరాజ్ సింగ్, వినోద్ కాంబ్లీ, రాబిన్ సింగ్ వీళ్ళందరూ ఉన్నారు. వినోద్ కాంబ్లీ అప్పటికే ఫాములో లేనటువంటి పరిస్థితి. ఒకసారి ఫాములో ఉంటాడు, ఒకసారి ఫాములో ఉండడు, ఎప్పుడు ఫాములో ఉంటాడో తెలీదు. అలాంటి పరిస్థితుల్లో జట్టులో ఆడుతూ ఉన్నాడు. కాబట్టి వినోద్ కాంబ్లీ నుంచి ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ను అప్పట్లో ఆశించే పరిస్థితి లేదు, పక్కన పెట్టేయండి. కానీ యువరాజ్ సింగ్, రాబిన్ సింగ్ వీళ్ళిద్దరిలో కనీసం ఒక్కరైనా సరే క్లిక్ అవుతారా అని చెప్పి చూస్తే ఇద్దరిలో ఒక్కరు కూడా క్లిక్ అవ్వలేదు. యువరాజ్ సింగ్ కేవలం పద్దెనిమిది పరుగులు కొట్టి అవుట్ అయ్యాడు. రాబిన్ సింగ్ కేవలం పదమూడు పరుగులు కొట్టి అవుట్ అయ్యాడు. సో మిడిల్ ఆర్డర్ వైఫల్యం చెందడంతో అత్యంత అద్భుతమైన ఓపెనింగ్ ఇచ్చిన సౌరవ్ గంగూలీ, సచిన్ టెండూల్కర్ ఆ పరుగులన్నీ వేస్ట్ అయిపోయిన పరిస్థితి వచ్చింది. ఓవరాల్గా భారత జట్టు రెండు వందల అరవై నాలుగు పరుగులతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. నిజం చెప్పాలంటే గంగూలీ, టెండూల్కర్ ఆ రోజు ఇచ్చిన ఓపెనింగ్ను గనక మిడిల్ ఆర్డర్లో వచ్చిన బ్యాట్స్మెన్ పించ్ హిట్టింగ్తో అద్భుతమైన ఇన్నింగ్స్ ఒక్కటి ఆడి ఉంటే మిడిల్ ఆర్డర్లో ఉన్న వాళ్ళు మూడు వందల రన్స్ దాటిపోయి ఉండేది. అసలు అంతెందుకండి, ఆ రోజు టూ సెవెంటీ ఫైవ్ రన్స్ కొట్టినా చాలు, చాలా టైట్గా ఉండేది న్యూజిలాండ్ పరిస్థితి. కానీ మిడిల్ ఆర్డర్ వైఫల్యం అనేది స్పష్టంగా ఆ రోజు కనిపించింది. అయితే మన బౌలింగ్ జట్టులో ఉన్న అనిల్ కుంబ్లే, వెంకటేష్ ప్రసాద్ చాలా అద్భుతంగా బౌలింగ్ మొదలు పెట్టారు. న్యూజిలాండ్ ఓపెనర్స్ను తక్కువ పరుగులకే అవుట్ చేయగలిగారు. ఒక ఓపెనర్ అయితే త్రీ రన్స్ కొట్టి అవుట్ అయిపోయాడు. మరో ఓపెనర్ థర్టీ సెవెన్ రన్స్ కొట్టాడు, నాథన్ ఆస్టల్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వన్ డౌన్లో వచ్చిన వాళ్ళ కెప్టెన్ స్టీఫెన్ ఫ్లెమింగ్, అతన్ని కూడా ఐదు పరుగులకే వెంకటేష్ ప్రసాద్ అవుట్ చేసి పెవిలియన్కు పంపించాడు. అంటే అత్యంత కీలకమైన టాప్ ఆర్డర్లోని వికెట్లను కుప్పకూల్చి తక్కువ పరుగులకే వెనక్కి పంపించారు. కానీ ఆ తర్వాత అసలు సిసలు కథ స్టార్ట్ అయ్యింది. న్యూజిలాండ్ మిడిల్ ఆర్డర్లో వచ్చిన ఆల్రౌండర్స్ మ్యాచ్ను మొత్తం వాళ్ల చేతు లోపలికి తీసుకున్నారు. ముఖ్యంగా Chris Cairns, bowler, batsman, fielder, multi talented personality allrounder Chris Cairns ఆ రోజు నూట రెండు రన్స్ కొట్టి నాటౌట్గా నిలబడ్డాడు. ఎంతమంది బౌలింగ్ వేసినా సరే, ఎన్ని తెలివితేటలు క్రిస్ కెయిన్స్ మీద ప్రయోగించినా సరే అవుట్ కాకుండా చెక్కు చెదరకుండా నిలబడి న్యూజిలాండ్ను ఎలాగైనా సరే ఫైనల్స్లో గెలిపించాలి అన్న పట్టుదలతో ఆడాడు క్రిస్ కెయిన్స్. అతనికి తోడు Chris Harris forty six runs కొట్టాడు. అంటే మిడిల్ ఆర్డర్లో ఉన్న వాళ్ళు ఒకరు ఒక భారీ సెంచరీ, ఒకరు ఫార్టీ సిక్స్ రన్స్ దాకా కొట్టారు అని అంటేనే ఇక మీరు ఊహించుకోవచ్చు ఏ స్థాయిలో వాళ్ళ మిడిల్ ఆర్డర్ ఆడిందో. ఆ దెబ్బకు భారత జట్టు ఓడిపోయిన పరిస్థితి. అది కూడా భారత జట్టు ఏమి నలభై ఆరు ఓవర్లో నలభై ఏడు ఓవర్ల దగ్గర చేతులెత్తేసి ఓడిపోలేదు, చిట్ట చివరి వరకు పోరాడింది. నలభై తొమ్మిది ఓవర్ల నాలుగు బాల్స్, అంటే ఇంకా రెండు బాల్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. అక్కడి దాకా ఎడ్జ్ దాకా తీసుకొచ్చారు మన భారత బౌలర్స్. సో కేవలం ఆ రెండు బాల్స్ దగ్గర ఆ ముందు విజయం ఆగిపోయినటువంటి పరిస్థితి. ఆ రోజు గనకండి మన మిడిల్ ఆర్డర్లో ఉన్న వాళ్ళు ఇంకొక పది పదిహేను పరుగులు అదనంగా జోడించి ఉంటే కథ వేరేలా ఉండేది. అప్పట్లో సౌరవ్ గంగూలీ కెప్టెన్గా ఉన్నప్పుడే మనకు ఛాంపియన్షిప్ దక్కేది. అది ఒక పీడకలలాగా ముగిసిపోయింది అనుకుంటే న్యూజిలాండ్ జట్టు మన భారత జట్టుకు మరో షాక్, భారీ షాక్ రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్లో ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్ న్యూజిలాండ్తో సెమీఫైనల్స్ అనగానే మనందరికీ గుర్తుండిపోయే ఒకే ఒక్క జ్ఞాపకం ఎంఎస్ ధోని రన్అట్ అవ్వడం. ఇప్పటికీ అది కాంట్రోవర్సీగానే ఉంది. ఎంఎస్ ధోని రన్అట్ అయిన విధానము అది కరెక్ట్గా లేదు అన్నది, బౌండరీ లోపల ఎంతమంది ఫీల్డర్స్ ఉండాలి, బయట ఎంతమంది ఫీల్డర్స్ ఉండాలి అన్న లాజిక్తో చాలా పెద్ద కాంట్రవర్సీకి దారితీసింది. ఎందుకంటే ఆ రోజు ధోని క్రీజులో ఉండడం మాత్రమే మన గెలుపుకు సాధ్యంగా ఉన్నటువంటి పరిస్థితి. ధోని ఎప్పుడైతే అవుట్ అయ్యాడో ఇక అందరూ చేతులెత్తేసిన పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు మ్యాచ్ ఒక్కసారి మనం విశ్లేషించుకుంటే టూ థౌజండ్ నైన్టీన్ సెమీఫైనల్స్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసింది న్యూజిలాండ్. డిఫరెన్స్ అర్థమవుతుంది కదా. టూ థౌజండ్లోనేమో బ్యాటింగ్ ఫస్ట్ మనం చేసాం ఫైనల్స్లో, ఛాంపియన్షిప్ ట్రోఫీలో. ఇప్పుడు ఫస్ట్ న్యూజిలాండ్ బ్యాటింగ్ చేసింది. అయితే ఈసారి న్యూజిలాండ్ బ్యాటింగ్లో టాప్ ఆర్డర్లో ఉన్న వాళ్ళ కెప్టెన్ కేన్ విలియమ్సన్ వన్ డౌన్లో వస్తాడు ఎప్పుడు, ఇప్పుడు కూడా వన్ డౌన్లోనే ఉంటాడు. Kane Williamson sixty seven runs కొట్టాడు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చిన Ross Taylor seventy four runs కొట్టాడు. వీళ్ళిద్దరూ కొట్టినటువంటి ఈ స్కోరుతోనే న్యూజిలాండ్ సరిపెట్టుకున్న పరిస్థితి. రెండు వందల ముప్పై తొమ్మిది రన్స్కు ఎనిమిది వికెట్లు కోల్పోయింది, యాభై ఓవర్స్ పూర్తి చేసింది. టూ థర్టీ నైన్ రన్స్ మాత్రమే మన భారత జట్టు చేజ్ చేయాల్సినటువంటి పరిస్థితి. మన భారత జట్టు బ్యాటింగ్ లైనప్ మనం పేపర్ మీద రాసుకుంటే అత్యంత స్ట్రాంగ్ లైనప్ ఆ రోజు. Two thirty nine runs chase చేయలేక భారత జట్టు చతికిలబడినటువంటి పరిస్థితి. ఆ రోజు ఓపెనర్స్గా దిగిన రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్ ఇద్దరు ఒకటి ఒకటి రన్స్ కొట్టి అవుట్ అయ్యారు. వన్ డౌన్లో వచ్చిన విరాట్ కోహ్లీ ఆయన కూడా ఒక్క రన్ కొట్టి అవుట్ అయ్యాడు. అంటే మనం స్కోర్ బోర్డు కనుక చూస్తే మన టాప్ ఆర్డర్ ముగ్గురు ఒకటి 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 మూడు ఒకట్లు అనమాట వాళ్ళు కొట్టింది. అంటే ముగ్గురు కలిపి మూడు రన్స్ కొట్టారు. ఇక మిడిల్ ఆర్డర్ మీద ఎంత ప్రెజర్ పడుతుందో చూడండి. దినేష్ కార్తీక్ కూడా ఎక్కువసేపు ఏం లేడు, ఆరు రన్స్ కొట్టి అవుట్ అయ్యాడు మిడిల్ ఆర్డర్లో. ఇక రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా వాళ్ళిద్దరూ చాలాసేపు ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత బాధ్యత రవీంద్ర జడేజా, ఎంఎస్ ధోని వీళ్ళిద్దరూ తమ భుజాల మీద వేసుకున్నారు. ఆ రోజు రవీంద్ర జడేజా యాభై తొమ్మిది బాల్స్లో డెబ్బై ఏడు రన్స్ కొట్టాడు. ఎంఎస్ ధోని హాఫ్ సెంచరీ కొట్టాడు. ఎగ్జాక్ట్ ఫిఫ్టీ రన్స్ అయిన తర్వాత ఎంఎస్ ధోని మార్టిన్ గప్తిల్ విసిరిన త్రోకు రన్అట్ అయ్యాడు. ఆ దెబ్బతో, ఆ ఒక్క రన్అట్తో మొత్తం భారత జట్టు ఆశలే కాదు, భారత cricket అభిమానుల గుండెలు బద్దలైనటువంటి క్షణం. ఆ ఒక్క రన్అట్ దెబ్బకు అందరూ తలకాయలు పట్టుకున్నటువంటి పరిస్థితి. ఇంకేముంది, ఆ తర్వాత వచ్చిన లోయర్ ఆర్డర్ అంటే బౌలర్స్ భువనేష్ కుమార్, చాహల్ వీళ్ళందరినీ చాలా ఈజీగా మడతబెట్టేశారు న్యూజిలాండ్ బౌలర్స్. ఆ రోజు మిగిలిపోయినటువంటి ఆ జ్ఞాపకం ఇప్పటికీ అభిమానులను వెంటాడుతోంది. ఇక చాలా సంవత్సరాల నుంచి cricket చూసే నాలాంటి వాళ్లకు ఇయర్ టూ థౌజండ్లో ఆ ఫైనల్స్లో జరిగినటువంటి ఆ సంఘటన ఇప్పటికీ కళ్ల ముందు కదలాడుతున్నట్టుగానే ఉంది. మరి ఈ రెండు మ్యాచెస్కు ప్రతీకారం దుబాయ్ ఫైనల్స్ వేదికగా న్యూజిలాండ్ను ఓడించి మనకు తీరుస్తారా లేదా? డెఫినెట్గా మన భారత జట్టు ఇప్పుడు చాలా బలంగా ఉంది. అయితే మరోపక్క న్యూజిలాండ్ను కూడా మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. న్యూజిలాండ్లో కనీసం ఇద్దరు ప్లేయర్స్ అయినా సరే భారీ ఇన్నింగ్స్ ఆడడానికి సిద్ధంగా ఉంటున్నారు. న్యూజిలాండ్ బలం వాళ్ళ టాప్ ఆర్డర్, వాళ్ళ ఓపెనర్స్లో కనీసం ఒక్కరైనా సరే క్లిక్ అయ్యి బలంగా పవర్ ప్లే అయిపోయేంత వరకు వికెట్ల దగ్గర పాతుకుపోయి నిలబడి ఉతికారేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళ మిడిల్ ఆర్డర్లో కనీసం ఒక్క బ్యాట్స్మెన్ అయినా సరే మెరుపు ఇన్నింగ్స్ ఆడుతూ ఉన్నారు. అట్లా న్యూజిలాండ్ గెటాన్ అవుతూ వస్తోంది. మన దగ్గర అతిపెద్ద సమస్య ఏంటంటే ప్రస్తుతం ఓపెనర్స్ ఇద్దరు కూడా ఫామ్లో లేరు. శుభ్మన్ గిల్ ఈ సిరీస్లో మొట్టమొదటి రెండు మూడు మ్యాచెస్లో కాస్త బ్యాట్ జడిపించినప్పటికీ చిట్ట చివరి రెండు మ్యాచెస్ న్యూజిలాండ్తో అయినటువంటి మ్యాచ్, ఆస్ట్రేలియాతో అయిన సెమీఫైనల్స్ కీలకమైన మ్యాచ్. రెండు మ్యాచ్ల్లో కూడా శుభ్మన్ గిల్ ఫ్లాప్ అయ్యాడు. రోహిత్ శర్మ పద్దెనిమిది రన్లు, ఇరవై ఐదు రన్లు అలా కొడుతున్నప్పటికీ పవర్ ప్లే మొత్తం అయిపోయేంత వరకు వికెట్ల దగ్గర పాతుకుపోయి నిలబడ్డం లేదు. అదొక్కటే మన జట్టును వేధిస్తున్నటువంటి సమస్య. ఎందుకంటే ఓపెనర్స్ తొందర తొందరగా అవుట్ అవుతుంటే భారం మొత్తం విరాట్ కోహ్లీ మోయాల్సిన పరిస్థితి వస్తుంది. ఓపెనర్స్ తొందరగా అవుట్ అయ్యేసరికి వికెట్ను ఆపడం కోసం, పైగా విరాట్ కోహ్లీ మీరు గమనిస్తే ఈ సిరీస్కు ముందు ఫాములో లేడు. పాకిస్తాన్ మ్యాచ్లో సెంచరీ చేసి ఫామ్లోకి వచ్చాడు కోహ్లీ. ఇక అక్కడి నుంచి నీట్గా ఆడుకుంటూ వస్తున్నాడు. అఫ్కోర్స్ న్యూజిలాండ్ మ్యాచ్లో అద్భుతమైన క్యాచ్కు బలైపోయాడు విరాట్ కోహ్లీ, మనకు తెలుసు. కానీ మన దగ్గర ఇప్పుడు ఓపెనర్స్ ఆడకపోతే మాత్రం కోహ్లీ మీద ప్రెజర్ పడుతుంది. ఇంకా తర్వాత మిడిల్ ఆర్డర్ అంటారా, అసలు ఢోకా లేదు, డౌటే లేదు. మన మిడిల్ ఆర్డర్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కేఎల్ రాహుల్ చాలా బాగా ఆడుతూ ఉన్నాడు. అవసరమైతే వికెట్ పోకుండా కాపాడుతూ ఉన్నాడు, అవసరమైనప్పుడు బౌండరీలు బాదుతూ ఉన్నాడు. మ్యాచ్ సిచ్యువేషన్ని బట్టి తను ఆడుతూ ఉన్నాడు. హార్దిక్ పాండ్యా మెరుపులు మెరిపిస్తూ ఉన్నాడు. మరోపక్క శ్రేయాస్ అయ్యర్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడుతూ ఉన్నాడు. అలాగే మన ఓపెనర్స్లో కనీసం ఒక్కరైనా క్లిక్ అవ్వాలి అని చెప్పి మనం కోరుకుందాం. ఇద్దరూ క్లిక్ అయ్యారా ఇక స్కోర్ ఎక్కడికో పోతుంది. కానీ న్యూజిలాండ్ బౌలర్స్ను అంత తక్కువగా మనం అంచనా వేయడానికి వీల్లేదు. ఇక మన బలం మరొకటి బౌలింగ్. మహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి వీళ్ళిద్దరి రూపంలో మనకు అద్భుతమైన బౌలర్స్ ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు. పైగా ఇద్దరు కూడా వికెట్ టేకర్స్. సో బౌలింగ్ విషయంలో కూడా మనకు పెద్దగా ఢోకా ఏం లేదు. సో అన్నీ అనుకూలించాయి అంటే ఈసారి ఫైనల్స్లో న్యూజిలాండ్ మీద మన భారత జట్టు దుబాయ్లో గెలిచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనకు, ఆరు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనకు ప్రతీకారం తీర్చాలి అని ఫ్యాన్స్ అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మరి జరిగి తీరుతుందా లేదా? మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.